అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబస సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇది వాడపల్లి అనేటువంటి ప్రసిద్ధమైనటువంటి మహిమాన్వితమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానానికి వెళ్ళేటువంటి రూట్ ఇది. రావులపాలెనికి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి vadapalli Venkateswara స్వామి అంటే చాలా పేరు ఉన్నదండి. ఈ vadapalli Venkateswara స్వామి ఆలయానికి 7 శనివారాలు వరుసగా వచ్చి ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శించి తీర్థప్రసాదములు తీసుకున్నట్లయితే అనుకున్న పని తప్పనిసరిగా నెరవేరుతుంది అని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ అద్భుతమైనటువంటి ఆలయానికి ఇప్పుడు వెళదామండి. రావులపాలెం నుంచి చూడండి వెళుతూ ఉంటే రోడ్డు ఎంత అద్భుతంగా ఉంటుందో, రోడ్డు జర్నీ చూడండి చాలా బాగుంటుంది. ఈ వాడపల్లిని పూర్వం నౌకాపురము అని పిలిచేటువంటి వారు. గోదావరి పాయ దగ్గరగా ఉంటుంది ఇక్కడికి. కలియుగంలో పాపం పెచ్చి పెరిగిపోతుందని మునులందరూ ఆ శ్రీమన్నారాయణమూర్తిని వేడుకొనగా, నేను కలియుగంలో నౌకాపురంలో స్వయంభూగా వెలిసి వారి యొక్క పాపాలను నశింపచేస్తాను అని చెప్పి మాట ఇచ్చి ఇక్కడ స్వయంభూగా వెలిశారు. శనివారాలు 7 శనివారాలు వరుసగా వచ్చి ఇక్కడ గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి తీర్థప్రసాదములు తీసుకుని దర్శనం చేసుకున్నట్లయితే 7 జన్మల పాపం నశించిపోతుంది అని స్వామివారు సెలవిచ్చారట. అప్పటి నుండి ఈ వాడపల్లిలో 7 శనివారాలు చేస్తున్నారు. చూడండి రూట్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. చుట్టూ పచ్చని చెట్లతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మనం ప్రయాణం చేస్తున్నాం. చూడండి ఎంతో బాగుంది. ఈ వాడపల్లికి సంబంధించినటువంటి ఇంకా పూర్తి వివరాలు ఉన్నటువంటి వీడియో 5 నెలల క్రితం మన పురాణామృతం ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. వీలైతే ఆ వీడియో చూడండి, ఇంకా పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి. టెంపుల్ అంతా పూర్తిగా తీసి పోస్ట్ చేయడం జరిగింది. 5 నెలల క్రితం వీడియో తప్పనిసరిగా చూడండి, చాలా బాగుంటుంది. ఈ వాడపల్లిలో ఈ వెంకటేశ్వర స్వామి ఎందుకు వెలిశారు, ఏమిటి, దానికి సంబంధించినటువంటి కథ అంతా కూడా 5 నెలల క్రితం vadapalli 7 వారాల వెంకటేశ్వర్లు అని వీడియో పెట్టడం జరిగింది. తప్పనిసరిగా చూడండి, అన్ని వివరాలు మీకు తెలుస్తాయి. ఇప్పుడు ఈ రూట్ని చూస్తూ ఎంజాయ్ చేయండి.
రూట్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇదిగోండి ఆలయానికి వచ్చేసాము. చూడండి, ఆలయం చాలా అద్భుతంగా ఉంటుంది. 7 శనివారాలు వరుసగా వచ్చి స్వామివారిని దర్శించుకున్నట్లయితే 7 జన్మల పాపం నశించి మనం కోరుకున్నటువంటి కోరికలు తీరుతాయి. ఈ చుట్టుపక్కల 150 కిలోమీటర్ల దూరం నుండి కూడా చాలామంది ప్రతి వారము వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటూ ఉంటారు. రావులపాలెనికి 10 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఇది. కోనసీమ, తూర్పుగోదావరి జిల్లా, ఆత్రేయపురం మండలం. చాలా అద్భుతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి టెంపుల్. చూడండి ఎంత బాగుందో. శనివారం అయితే చాలా రష్గా ఉంటుంది. భగవంతుని చూడాలనుకున్న వాళ్ళు విడి రోజుల్లో అయితే చాలా మంచిది. శని ఆదివారాలు ఫుల్ రష్గా ఉంటుంది.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో నారాయణాయ. మీకు వీలైతే తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఈ దేవాలయాన్ని సందర్శించండి, మిస్ కావద్దు. చాలా మహిమాన్వితమైనటువంటి దేవాలయం. మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అందరికీ సమాచారం తెలుస్తూ ఉంది. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం నమో నారాయణాయ. హర హర మహాదేవ్ శంభో శంకర్. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా ధన్యవాదములు. ఈ వీడియోని మీరందరూ ఆదరిస్తారని మీ బంధుమిత్రులకు షేర్ చేయమని ప్రార్థిస్తూ మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ రేపు మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. మరి సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. జై శ్రీమన్నారాయణ. హరి ఓం తత్సత్. జై శ్రీమన్నారాయణ. Thank you very much.